మారిషస్ ఎక్కడుంది? భారత ప్రధాని మారిషస్ ఎందుకు వెళ్లారో తెలుసా? మారిషస్కి భారత్కి ఉన్న సంబంధం ఏమిటో తెలుసా? భారత తీరానికి దాదాపు నాలుగు వేల కిలోమీటర్ల దూరంలో రెండు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ద్వీప దేశం మారిషస్. ఆఫ్రికా ఖండంలో ఈ దేశం ఉంది. కానీ అక్కడ అడుగు పెడితే భారత్లో ఉన్నట్టే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మెజార్టీ జనాభా ఇండియా మూలాలున్నవారే. మారిషస్లో ఎటు చూసినా హిందీ, తమిళంతో పాటు తెలుగు మాటలు కూడా వినిపిస్తూ ఉంటాయి. బ్రిటిష్ వాడి కాలంలో వేలాది కార్మికులు ఇండియా నుంచి అక్కడికి వలస వెళ్లడమే దీనికి కారణం. మారిషస్ ప్రధానులుగా వ్యవహరించిన వారిలో ఎక్కువ మంది భారత సంతతికి చెందిన వారే. దీంతో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బ్రిటిషర్ల నుంచి స్వతంత్రం పొందిన నాటి నుంచి మారిషస్ భారత్ మధ్య బలమైన సంబంధాలున్నాయి. మారిషస్ జనాభాలో దాదాపు డెబ్బై శాతం మంది భారత సంతతికి చెందిన వారే. హిందూ మహాసముద్రంలో చైనా ప్రాబల్యానికి చెక్కు పెట్టేందుకు, తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి భారత్కు ఈ దేశం ఎంతగానో ఉపయోగపడుతుంది. మారిషస్ నేషనల్ డే వేడుకల్లో ప్రధాని మోడీ చీఫ్ గెస్ట్ గా పాల్గొన్నారు. మారిషస్ తమకు కీలక భాగస్వామి అని భారత ప్రధాని నరేంద్ర మోడీ తెలిపారు. నూట నలభై కోట్ల మంది భారతీయుల తరపున మారిషస్ ప్రజలకు నేషనల్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. రెండు దేశాలను అనుసంధించేది హిందూ మహాసముద్రం మాత్రమే కాదు, సంస్కృతి సాంప్రదాయాలు కలిసి ఉంచుతాయన్నారు. ఈ రెండు దేశాల బంధాన్ని వ్యూహాత్మక భాగస్వామ్య హోదాకు తీసుకెళ్లాలని ప్రధాని నవీన్ చంద్ర రామ్గులం తాను నిర్ణయించామన్నారు. మారిషస్లో కొత్త పార్లమెంట్ భవన నిర్మాణానికి భారత్ సహకరిస్తుందని మోడీ తెలిపారు. నేషనల్ డే వేడుకల్లో భాగంగా ప్రధాని మోడీ మారిషస్లో పర్యటించడాన్ని గౌరవంగా భావిస్తామన్నారు మారిషస్ ప్రధాని. ఈ సమావేశం తర్వాత పోర్ట్ లూయిలోని చాండి మార్స్ వద్ద మారిషస్ నేషనల్ డే వేడుకల్లో ముఖ్య అతిథిగా మోదీ పాల్గొన్నారు. ఈ వేడుకలకు వీక్షించేందుకు అక్కడికి వచ్చిన పలువురు ప్రజలు భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్ట్ను అభివృద్ధి చేసిన చైనా శ్రీలంకలోని హంబన్టోటా ఓడరేవును తొంభై తొమ్మిది ఏళ్ల పాటు లీజుకు తీసుకుంది. మయన్మార్లోని క్యూకువ్యూ రేవ్లో చైనాకు యాక్సెస్ ఉంది. ఇక ఆఫ్రికాలోని బీబౌటీలను ఏకంగా మిలిటరీ బేస్లో ఏర్పాటు చేసింది. మాల్దీవులు, సీషెల్స్, బంగ్లాదేశ్లోను పోర్టుల అభివృద్ధి పేరిట చైనా కాలు పెడుతుంది. ఇవన్నీ హిందూ మహాసముద్రంలో పరోక్షంగా, ప్రత్యక్షంగా భారత్ భద్రతకు భంగం కలిగించేవే. ఇలాంటి తరుణంలో హిందూ మహాసముద్రంలో ప్రాబల్యం పెంచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్న చైనాకు చెక్ పెట్టడానికి మారిషస్ ఎంతగానో ఉపయోగపడుతుంది. కీలక నౌక రవాణా మార్గాలకు మారిషస్ చేరువగా ఉంటుంది. దీంతో చైనా యుద్ధ నౌకలు, సబ్మెరైన్లైన రాకపోకలపై ఓ కన్నేసి ఉంచడమే కాకుండా హిందూ మహాసముద్రంలో ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి భారత్కు మారిషస్ ఉపయోగపడుతుంది. ఆఫ్రికా ఖండానికి గేట్వే లాంటి మారిషస్లోని అగాలేగా ద్వీపంలో భారత్ మిలిటరీ బేస్లు నిర్మించబోతుంది. ఇక్కడ నిర్మించే మూడు వేల మీటర్ల పొడవైన ఎయిర్ స్ట్రిప్ జెట్టి సహాయంతో చైనా నౌకల కదలికలను భారత్ నిశ్చితంగా గమనించగలదు.
మారిషస్ ప్రధాన భూభాగానికి అగలెగ ద్వీపి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంతేకాదు, సముద్రపు దొంగల బారి నుంచి సరుకు రవాణా నౌకలను కాపాడుకోవడానికి కూడా భారత్కు మారిషస్ ఉపయోగపడుతుంది. అందుకే భారత్ ఆ దేశానికి గస్తీ నౌకలు, ఎయిర్ క్రాఫ్ట్లు, హెలికాప్టర్లు అందించింది. వ్యూహాత్మకంగా కీలక స్థానంలో ఉండటం, ఎక్కువ మంది భారత సంతతి ప్రజలు ఉండడమే మారిషస్ భారత్కు అత్యంత సన్నిహిత దేశంగా మారింది. అందుకే అక్కడ metro express, supreme court building, E N T hospital లాంటి కీలక మౌలిక వసతుల ప్రాజెక్టులకు భారత్ నిధులు సమకూరుస్తుంది. మారిషస్ ను తన వైపు తిప్పుకోవడానికి చైనా చాలా ప్రయత్నాలు చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో రెండు దేశాల మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కుదిరింది. అయితే చైనా చేపట్టిన బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ లో మాత్రం మారిషస్ అధికారంగా చేరలేదు. చైనా కంపెనీలు ఇక్కడ రోడ్లు, హాస్పిటళ్లు, వాణిజ్య భవనాలు నిర్మించాయి. చైనా ఎంతగా ప్రయత్నించినప్పటికీ మారిషస్ పై దాని ప్రభావం అయితే తక్కువే.